మెననైట్ బ్రదరన్ చర్చ్ ఇండియాలో మన పూర్వీకులు, పితరులు, వాళ్ళ సాక్ష్యాలు చాలా గొప్పవి. మీకు తెలుసా? కొంతమంది నేను మిషనరీలతో, ఓల్డ్ మిషనరీలతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు అన్నారు ఒక మాట. ఆ దినాల్లో ఉన్న కాపరులు ఏ విధంగా ఉండేదంటే, మేము కంక. ఆ తర్వాత 23వ వచనంలో స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై, స్వప్నాల ద్వారానే దేవుడు బోధిస్తూ ఉన్నాడు. Better not to neglect this. కాపరులైన మనందరికీ కూడా ఉండవలసిన గొప్ప లక్షణం. ఎందుకంటే మనం మన సంఘాలను నడిపిస్తూ ఉన్నాం. మన సంఘాల్లో ఉన్న సమస్యలు కొన్నిసార్లు మనం భరించరాకుండా పెద్దగా ఉండొచ్చు. ఇక్కడ ఉన్నప్పుడు యోసేపు గారు వీళ్ళకందరికీ ఆ కష్ట దినాల్లో దేవుడు స్వప్నాల ద్వారా బోధించి తన కార్యాలను తెలియజేసి ఆ విధంగా మనకు గొప్ప కార్యాలు చేసినట్టుగా చూస్తున్నాం. రెండవది, the testimony of consciousness. సంవత్సరాలు సంవత్సరాలు దేవుని సన్నిధిలో మనం బలంగా సేవ చేయగలమని ఈ మధ్యాహ్నం నేను తెలియజేస్తున్నాను. ఈ క్రిస్మస్ సందర్భంలో మనం చూసిన ఈ స్వప్నమందు దేవుడు తెలియజేసే విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యోసేపుకు మొట్టమొదటిగా మనం చూస్తే మొదటి అధ్యాయంలోని 20వ వచనంలో ప్రభువు స్వప్నమందు యోసేపును దర్శించి ఆయనకు తెలియజేసిన సందర్భం. రెండవది, 2వ అధ్యాయం మత్తయి సువార్త.
మీ బిడ్డలకు బహుమానం ఇవ్వాలని ఆశపడి మీరు తీసుకుని వచ్చి ఉండగా, బహుమానం పొందుతున్న బిడ్డలను, ఇస్తున్న కుటుంబాన్ని మీ ఇరువురి పక్షాలను ఆశీర్వదించాలని, ఈ బహుమానం ద్వారా వీరు దీవింపబడాలని, ఇచ్చినందుకు వీరిని ఇంకా హెచ్చించాలని మేము కోరుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
అందరూ దగ్గరికి రండి సార్, దగ్గర. మీరు ఇక్కడే నిలబడండి. ఎస్ కృపమ్మ. దమ్మ. జి లలితమ్మ. రండి సార్. వెంకటరమ్మ గణేష్, తొందరగా రమ్మ. సార్, రండి సార్. మార్తమ్మ, మార్తమ్మ, మార్తమ్మ బాబు. వెంకటరమ్మ గణేష్. పట్టుకోండి. పట్టుకోండి. మణమ్మ గణేష్, చిన్న తీసుకో.
ముందు కొనసాగడానికి కృపను దయచేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
Thank you అందరూ.
సర్వ మానవాళికి దేవాతి దేవుడైన యేసు క్రీస్తు ఈ లోక రక్షకుడిగా జన్మించిన ఈ యొక్క క్రిస్మస్ శుభ సందర్భంగా తెలంగాణ ప్రజలకు చిన్న చింతకుంట గ్రామం నుంచి మెనోనైట్ గవర్నింగ్ కౌన్సిల్ పెద్దలందరి పక్షంగా మీ అందరికీ ఈ యొక్క క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉంటున్నాం. మానవాళి కొరకు దేవాతి దేవుడు మానవాతరిగా ఈ లోకానికి వచ్చి మానవుని యొక్క రక్షణ విమోచన కొరకు ఈ లోకంలో చేసిన త్యాగాన్ని బట్టి ఆయనను స్తుతిస్తూ ఆయన పర్వదినాన్ని, జన్మదిన పర్వదినాన్ని పురస్కరించుకొని భారతదేశ వాసులకు, మరి ప్రాముఖ్యంగా తెలంగాణ ప్రజలకు మా యొక్క శుభాలు తెలియజేస్తూ ఉంటున్నాము. రాష్ట్ర అభివృద్ధి కొరకు మెనోనైట్ క్రైస్తవ సంఘాలన్నీ ప్రార్థన చేస్తూ ప్రభుత్వానికి సహకరిస్తామని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని మా యొక్క ప్రార్థన ఉన్నది. దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను.